అందరికీ నమస్కారం. ఈరోజు Sita Jayanthi. Sita Jayanthi విశిష్టత మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Sita Jayanthi విశిష్టత. వైశాఖ మాసం శుక్లపక్షం నవమి పుష్యమి నక్షత్రం శుభ గడియల్లో జన్మించిందే మన సీతమ్మ తల్లి. ఈ పర్వదినాన్న Sita Jayanthi, సీతా నవమి అన్న పేర్లతో భక్తులంతా ఎంతో సంబరంగా జరుపుకుంటారు. Ramayana మహాకావ్యంలో శ్రీరామచంద్రుని పాత్ర విశిష్టత ఎంత ఉందో సీతమ్మవారి పాత్రకు కూడా అంతే ప్రత్యేకత ఉంది. ఆ తల్లి మహాసాధ్వి, పతివ్రత అయిన భార్య, అత్తమామల మాటకి ఎదురు చెప్పకుండా ఉండే ఉత్తమ కోడలు, తండ్రి వంశానికే వన్నె తెచ్చిన కూతురు, మరుదులను కన్న తల్లుల్లా చూసుకుని వదిన, ఇక్ష్వాకు వంశీయుల రాజసింహాసనానికి తగిన రాజులను తమ తండ్రితో సమానమైన వీరులైన కుశలవను కన్న మహాతల్లి. పద్నాలుగు సంవత్సరాలు రావణాసురుడి చెరలో ఉండి ఒక్క క్షణమైనా రామనామ స్మరణ మరువని మహాతల్లి సీతమ్మ. రావణాసురుడు కనీసం తాకనైనా తాకలేకపోయాడు. అయినా లోకులు తన పవిత్రతను నిరూపించుటకు శ్రీరామచంద్రుడు నిప్పుల్లో దూకమన్నప్పుడు క్షణమైనా ఆలోచించకుండా ఎదురు మాట్లాడక నిప్పుల్లోకి ప్రవేశించి సానపెట్టిన వజ్రంలా కడిగిన బంగారంలా బయటికి వచ్చిన అగ్ని పునీత సీతమ్మ తల్లి. భగవంతునిగా కొలవబడిన శ్రీరామచంద్రుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ సీతా సమేతంగా కొలువు తీరుతూ ఉంటాడు. ఆ మహనీయులు అయిన దైవ స్వరూపాలను స్మరించాలి అంటే ముందుగా ఆ మహాసాధ్వీమణి సాక్షాత్ లక్ష్మీదేవి అవతారమైన సీతాదేవి పేరు ముందుగా పలికి తరువాత రాముల వారు పేరు స్మరిస్తారు. అందుకే సీతారాములు అనే పిలుపు సార్థకమైనది. janakamahaaraaju యాగ నిర్వహణ కోసం నాగలితో పొలం దున్నినప్పుడు భూమిలో బంగారు పెట్టెలో సీతాదేవి వారికి లభించింది. నాగలికి సీత అనే పేరు ఉండడం వల్ల ఆ అవతార స్వరూపిణికి సీత అనే పేరు వచ్చింది. సీతమ్మ వారికి janakamahaaraaju కూతురు కనుక janaki అనే పేరును, భూదేవి నుండి ఉద్భవించిన అయోనిజ కనుక భూజాత అనే పేర్లు ఉన్నాయి. భారతదేశంలో ఆడవారు అందరూ స్ఫూర్తిదాయకమైన సీతమ్మ తల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.